వందనాలండి. ఈరోజు October 15. రక్తస్రావం గల స్త్రీ ఏ విధంగా యేసుప్రభువును ముట్టి స్వస్థపరచబడిందో చూద్దాం. మత్తయి 9:20 నుంచి 22 వరకు. ఆ సమయంన ఇదిగో 12 సంవత్సరముల నుండి రక్తస్రావ రోగం గల ఒక స్త్రీ, నేను ఆయన పై వస్త్రం మాత్రమే ముట్టితే బాగుండునని తనలో తాను అనుకొని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను. యేసు వెనుకకు తిరిగి ఆమెను చూసి, కుమారి, ధైర్యంగా ఉండుము, నీ విశ్వాసం నిన్ను బాగుపరచెనని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. ఈ స్త్రీ 12 సంవత్సరాల నుంచి రక్తస్రావ రోగంతో బాధపడుతూ ఉంది. మనం చాలా నిరాశ నిస్పృహలతో నిండి ఉన్నప్పుడు దేవుణ్ణి చేరుటకు సరైన మార్గం ఏది అని ఆలోచించే అవసరం లేదు. ఈ స్త్రీలాగా కేవలం విశ్వాసంతో వెళ్తే ఆయన తప్పక స్పందిస్తాడు. సంవత్సరాల తరబడి సమస్యగా ఉన్న పరిస్థితిని ఆయన వచ్చాడు, ఆయన మార్చాడు. కుష్ఠరోగి రోగము దయ్యములు పట్టిన వారిలాగా ఆమె కూడా అంటరాని దానిలాగా చూడబడేది. సామాన్య జీవితం జీవించలేకపోయేది. రక్తస్రావం గల స్త్రీలు బయటికి రాకూడదు అని అక్కడ రూల్ ఉండేది ఆ కాలంలో. మరి అటువంటి సమయంలో ఎవరు ఆమెను అన్టచబుల్గా ట్రీట్ చేసేవారు. అయినా కూడా ఆమె ధైర్యం చేసి తన నిరాశ నిస్పృహలు పోగొట్టే శక్తి యేసుప్రభుకు మాత్రమే ఉందని అర్థం చేసుకొని ఆయన దగ్గరికి రావడానికి ధైర్యం చేసింది. మార్చలేము అనే పరిస్థితిని మార్చే శక్తి ఆయనకు మాత్రమే ఉంది. ప్రభువు మన సమస్యలు తీర్చి నూతన ఉద్దేశము, నిరీక్షణ ఇస్తాడు. ఆ స్త్రీకున్న సమస్య చాలా సున్నితమైంది కాబట్టి ఎవరితోనూ బహిరంగంగా చర్చించలేదు. తనకున్న వనరులన్నీ వాడింది. 12 సంవత్సరాలలో ఆమె తప్పక ఎన్నో విషయాల్లో శ్రమలు అనుభవించి ఉండొచ్చు. ఎంతోమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ఉంటుంది, కానీ ఏమీ ప్రయోజనం లేదు. ఇప్పుడు ఆమె యొద్ద ఏమీ లేదు కాబట్టి ఆమె పరిస్థితి మెరుగు అవడం బదులు ఇంకా అన్యాయంగా తయారైంది. బాగయ్యే మార్గమే కనపడలేదు. ఆమె పరిస్థితి ఎంత నిరీక్షణ లేనిదిగా ఉంది కదా. పాపుల చిత్రం కూడా అదే. వారికి అత్యవసరమైనది రక్షణ. ఏ వ్యక్తి అయినా ఎంత ధనమైనా రక్షణ ఇవ్వలేరు. కేవలం క్రీస్తు ఒక్కడే మనల్ని విమోచించువాడు. ఆయనను గురించి వినిన స్త్రీ ఎవరికి తెలియకుండా ఆయనను కలవాలని అనుకుంది. ప్రజలు ఎక్కువగా ఆయన చుట్టూ ఉన్నప్పుడు నెమ్మదిగా వెనక నుండి వచ్చి ఎంతో విశ్వాసంతో ఆయన్ను ముట్టింది. ఆ తర్వాత వేలాది మంది ఆ విధంగానే చేసి ఎంతో గొప్ప ఆశీర్వాదాలు పొందుకున్నారు. ఆమె విశ్వాసం వల్లనే ఆమెకు వెంటనే స్వస్థత పొందింది. నిజమైన విశ్వాసం తప్పక ఫలితం చూపుతుందనే పాఠము ఈ సంఘటన ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఆమె తన్ను ముట్టింది అని ప్రభువుకు తెలిసినా కూడా వెనుకకు తిరిగి ఎవరు నన్ను ముట్టారని అడిగాడు. ఆమె ఆయన పాదాలపై పడి నిజం చెప్పింది. మన గొప్ప ప్రధాన యాజకుడు మనల్ని గురించి ఆలోచిస్తాడు, మన బలహీనత, మన లోపాలు అర్థం చేసుకుంటాడు అనే నిశ్చయత మనకున్నప్పుడు ఎంత ధైర్యంగా ఉండగలం కదా. ఆ రోజుల్లో ఆ స్త్రీ ఆయనను తాకేందుకు ప్రయత్నించింది, కానీ ఈనాడు ఆయన ప్రస్తుత పరిచర్య ద్వారా విశ్వాసులందరినీ ఆయనే ముడుతున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు.
తన తండ్రి ఎదుట మన గురించి విజ్ఞాపనలు చేస్తున్నాడు. తాను శోధింపబడి శ్రమ పొందెను కనుక శోధింపబడి వారికి సహాయం చేయగలవాడై ఉన్నాడు. అది హెబ్రీ 2:18లో కనపడుతుంది. ఈ సత్యం తెలుసుకొనుట మనకెంత ఆనందం కలిగిస్తుంది కదా. ప్రార్థన చేసుకుందాం. దయమయుడా యేసునాయన, రక్తస్రావం గల స్త్రీకున్నంత విశ్వాసం మాకు లేదా నాయనా? మాకు లేకుంటే పెంచమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.